Hi, hello, welcome to our channel. ఈ రోజు మనం సన్షైన్ ప్రాపర్టీస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి సన్షైన్ శిల్ప ఎస్టేట్ ప్రాజెక్ట్స్ దగ్గర ఉన్నాము. మరి దీని లొకేషన్ వచ్చేసి బెంగళూరు హైవే పక్కన కొత్తూరు దగ్గర ఉన్నాము. మరి సన్షైన్ ప్రాపర్టీస్లో మీరు కస్టమర్ అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎలాంటి హైలైట్స్ ఉన్నాయి మరి చుట్టుపక్కల అనేవి తెలుసుకోవాలంటే మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ సన్షైన్ ప్రాపర్టీస్ సేల్స్ ప్రెసిడెంట్ గోవర్ధన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Hi sir.
నమస్తే మేడం.
నమస్తే. మరి ఇప్పుడు చూసుకుంటే ఈ వెంచర్ బెంగళూరు హైవే పక్కన ఉంది. మరి ఇది ఏ లొకేషన్ కిందకి వస్తుంది అంటారు?
యాక్చువల్లీ ఇది బెంగళూరు హైవేలో కొత్తూరు కిందకి వస్తుందండి. యాక్చువల్లీ షాద్ నగర్ నుంచి బిఫోర్ మనకు 9 కిలోమీటర్స్ బిఫోర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని, ఇదంతా ఒక ఎడ్యుకేషనల్ హబ్. ఆ ఎడ్యుకేషనల్ హబ్ లొకేషన్లో ఉంటుందన్నమాట ఈ ప్రాజెక్ట్.
ఓకే, హెచ్ఎండిఏలో ఏ జోన్ కిందకి వస్తుంది అంటారు?
హెచ్ఎండిఏలో ఇది రెసిడెన్షియల్ జోన్. ఇది మనం రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అనమాట ఇది. దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. ఆ జోన్ విధంగా చూసుకుంటే నెంబర్ 1 ప్రాజెక్ట్ ఇది.
ఓకే, మరి ఇప్పుడు కస్టమర్స్ సన్షైన్ ప్రాపర్టీస్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఎలాంటి బెనిఫిట్స్ మీరు ఇస్తున్నారు?
రిటర్న్స్ కోసం ఎక్స్పెక్ట్ చేసే కస్టమర్స్కి మాత్రం విత్ ఇన్ మనకు షార్ట్ పీరియడ్లో, అంటే ఒక 3 ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే ప్రాజెక్ట్ అంటే మాత్రం ఈ ప్రాజెక్ట్ అని నేను ప్రిఫర్ చేయగలను. ఈ ప్రాజెక్టు ఎందుకు విత్ ఇన్ 3 ఇయర్స్లో వస్తుంది అని అంటే కనుక మేజర్గా ఇది educational hub. At the same time ఈ ప్రాజెక్ట్కి ఫ్రంట్ సైడ్ నుంచి మనకు 100 ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్ అనేది బెంగళూరు హైవే నుంచి అని పరిగి షాద్నగర్ రోడ్డుకు షార్ట్ కట్ కనెక్టివిటీ రోడ్డు అది. So at the same time ఈ ప్రాజెక్ట్కు లెఫ్ట్ సైడ్ చూసుకుంటేనేమో మనకు చందనవెల్లి, షాబాదు, హైదరాబాదు, పరిగి, షాద్నగరు అండ్ చేవెళ్ళ ఇటు సైడ్ కొన్ని సెజ్జెస్ ఉన్నాయి. సో వాటికి మనకు కస్టమర్స్కు అది అడ్వాంటేజెస్ అవుతుంది. రైట్ సైడ్ చూసుకుంటే మనకు నాట్కో ఫార్మా కానీ, PNG, Johnson Johnson, Microsoft data centers, ఇలా వాటితో పాటు ఫ్రంట్ సైడ్ మళ్ళీ ఎన్ఆర్ఐ హోమ్స్, ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్స్ అని కన్హా శాంతివనం, ఇదంతా ఒక రెసిడెన్షియల్గా and at the same time employment generation చేసే జోన్ అనమాట ఇది మేజర్గా. సో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందంటే ఆటోమేటిక్గా కస్టమర్స్కి కూడా మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తాయి. సో దీన్ని బేస్ చేసుకొని మాత్రం కస్టమర్స్కి మనం ఈ ప్రాజెక్ట్ నుంచి మంచి అప్రిషియేషన్స్ ఇవ్వడానికి మాత్రం అవకాశం ఉన్న ప్రాజెక్ట్ ఇది.
ఓకే, మరి బడ్జెట్ విషయంలో చూసుకుంటే ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటుందా?
సో చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. ఇవాళ హెచ్ఎండిఏ జోన్లల్లో కొన్ని ప్రాజెక్టులు మ్యాక్సిమం 20,000 నుంచి పైన పెట్టండి అయితే హెచ్ఎండిఏ జోన్లలో ఈరోజు ప్లాట్స్ అయితే రావట్లేదు ఈ హైదరాబాద్ సిచ్యువేషన్లో. ఈ ప్రాజెక్టు మనము డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే కూడా సిటీకి 30 కిలోమీటర్స్, అంటే సిటీ మీన్స్ మనం గచ్చిబౌలి ఇట్లా హైటెక్ సిటీ ఇలా చూసుకుంటే జస్ట్ 30 కిలోమీటర్ డిస్టెన్స్. మనం హార్డ్లీగా ఒక హాఫ్ అన్ అవర్లో మనం సిటీ రీచ్ అయిపోవచ్చు, 22 మినిట్స్ అట్లా రీచ్ అయిపోవచ్చు.
అవుటర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. బడ్జెట్ విషయానికి వచ్చేస్తే కనుక మనకు మంచి ఒక 30 ల్యాక్స్ బడ్జెట్లో విత్ లోన్ కూడా, లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో 30 ల్యాక్ బడ్జెట్లో మనకు ఒక 200 square yards, 250 square yards అట్లా మంచి రీజనబుల్ బడ్జెట్ ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. అట్ the same time మీకు బ్యాంక్ లోన్స్ ఉంటాయి. ఐడిబిఐ బ్యాంక్ మనకు లోన్ ప్రొవైడ్ చేస్తుంది. 70% వరకు కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం మనం. దీంట్లో వస్తుంది 90 to 90%, 100% దాకా కూడా వస్తుంది లోను. 100% లోన్కి వెళ్తే కస్టమర్కి బర్డెన్, కొన్ని ట్యాక్సెస్ పడుతుంటాయి.
అవును.
But at the same time మనం 70% మాత్రం మంచి లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం. బడ్జెట్ పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా కానీ బడ్జెట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే, మరి ఇప్పుడు ఈ వెంచర్లో చూసుకుంటే కస్టమర్స్కి మీరు ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు?
సో మేజర్గా కస్టమర్స్కి అని అంటే మనం ఇది ready to construction point of వ్యూలో దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. మనం దీంట్లో బ్లాక్ టాప్ రోడ్స్ ఉంటాయి. 40 feet black top roads ఇచ్చినాం, అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ ఇచ్చేసినాం, డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చేసినాం. సో మీరు చూడొచ్చు, ఇప్పుడు ప్రాజెక్ట్లో మనకు ప్రతి ప్లాట్కి ఒకటి బ్లాక్ పైప్ ఉంది, ట్యాప్కి సంబంధించింది అది. అట్ the same time మనకి ఇక్కడ ఈ ప్రాజెక్టుకు బోర్ ఉంటుంది, ఆ వాటర్ ట్యాంక్ ఉంటుంది, 40 లక్షల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ ఉంటుంది. అంతే కెపాసిటీలో కింద మళ్ళీ 40 లక్షల కెపాసిటీలో మనం సంపు కూడా ఇచ్చాము. అది దానికి మనం ఈ ప్రాజెక్టుకి మిషన్ భగీరథ వాటర్ అంటారు కదా, సో అది కూడా దీనికి కనెక్షన్ ఉంది. అంటే కృష్ణా వాటర్ వస్తాయి, కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ నార్మల్ ఏదైతే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ఏదైతే డెవలప్మెంట్ చేయాలో అది పూర్తిగా డెవలప్మెంట్ చేసి ఇది ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్ట్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు కస్టమర్స్ ఫైనల్గా ఈ సన్షైన్ ప్రాజెక్ట్స్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే నేను మీకు ముందే చెప్పాను, ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే ఈజీ ఇన్వెస్ట్మెంట్, తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్. ఇదైతే ఒక చిన్న కాన్సెప్ట్, తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్ అనేది. కొన్ని ఏంటంటే ఆ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ అంటేనే మ్యాక్సిమం ఇవాళ రేపు కొంతమంది చెప్పేది ఏంటంటే మినిమం 5 years, 5 to 10 years పెట్టుకుంటేనే ఇన్వెస్ట్మెంట్ అంటాం. కానీ ఇది మనకు 3 to 5 ఇయర్స్లో మీకు డబుల్ రిటర్న్స్ వచ్చే ప్రాజెక్ట్ అనమాట. ఎందుకు అని అంటే దీంట్లో దీని చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, రెసిడెన్షియల్ జనరేట్ అవుతుంది. దీనికి ఇంకొక ఈ లొకేషన్కి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు బ్యాక్ సైడ్ షాద్ నగర్ ఉంటుంది.
Okay.
Shad Nagar city side extend అవుతుంది. షాద్ నగర్ అటు సైడ్ రాజాపూర్, బాలనగర్ సైడ్ ఎక్స్టెండ్ అవ్వట్లేదు, అటు సైడ్ వెళ్ళదు, ఇటు సిటీ సైడ్ ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు మనకు కొత్తూరు కూడా సిటీ సైడ్ అంటే left to right Shadnagar side city side extend అవుతుంది. అంటే ఇది మిడిల్ జోన్ అనమాట. అంటే ఒక మనిషికి గుండె ఎంత ఇంపార్టెంట్ అంటామో ఇది అట్లా మిడిల్ జోన్లో ఉందన్నమాట.
ఓకే.
సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో హెచ్ఎండిఏ జోన్ అది ఈ షాద్ నగర్ పరిసర ప్రాంతాలలో ఈ బెంగళూరు హైవేలో ఇంత తక్కువలో ఇంత షార్ట్ బడ్జెట్లో హెచ్ఎండిఏ, అది కూడా ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్టు. ఫైనల్ అప్రూవల్ ప్రాజెక్టులు ఇంత తక్కువ రావడం అంటే నేను మా ప్రాజెక్ట్ తప్పితే ఇంకా వేరేది లేదని నేను చెప్పగలను. కొన్ని మార్టిగేజెస్ ఉంటాయి, మార్టిగేజెస్ ఉండి ఎక్కువ రేట్లు కూడా అమ్ముతారు. మా దాంట్లో ఎలాంటి మార్టిగేజెస్ లేవు, మార్టిగేజెస్ రిలీజ్ చేసాము, ఎలాంటి ప్రాబ్లం లేదు మనది.
మరి వెంచర్ చూసుకుంటే ఎన్ని ఏకర్స్లో ఉంది, అలాగే ప్లాట్ సైజ్ ఎంత ఉంటుందంటారు?
ఇది వచ్చేసి మనకు 24 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి ఇది. సో చుట్టూ మనం దీనికి కాంపౌండ్ వాల్ ఇచ్చేసినాము. ఈ దీంట్లో ప్లాట్ సైజింగ్స్ వచ్చేసి మనకు 267 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉంటాయి. బట్ కస్టమర్స్ 267 స్క్వేర్ యార్డ్స్ బడ్జెట్లో మనం తీసుకోలేము, కొంచెం చిన్న బడ్జెట్ ఉంటే బాగుండు, ప్లాట్ ఇంకా కొంచెం చిన్నగా ఉంటే బాగుండు అనుకుంటే మనం దీని ప్లాట్ కటింగ్స్ కూడా ఇస్తున్నాము. సో మంచి డైమెన్షన్స్లో రావాలంటే ఒక 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి తీసుకుంటే మంచి డైమెన్షన్స్ వస్తాయి.
ఓకే.
యాక్చువల్లీ ఇప్పుడున్న ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకు 60 బై 40 సైజెస్ ఉంటాయి. మనకు అంటే తక్కువ బడ్జెట్ వాళ్ళకి బెస్ట్ సజెషన్ ఏంటంటే 180 స్క్వేర్ యార్డ్స్ కానీ 200 స్క్వేర్ యార్డ్స్ కానీ తీసుకుంటే మీకు ఫ్రంట్ ఫేసింగ్ మంచిగా వస్తుంటుంది. డెప్త్ 60 వచ్చినా కానీ ఫేసింగ్ 33, 35 అట్లా వస్తుంది.
ఓకే
మంచి డైమెన్షన్ ప్లాట్ అనుకోవచ్చు. మరి ఇంకా తక్కువ ఉన్నది అనుకుంటే కనుక 150 స్క్వేర్ యార్డ్స్ కూడా ఇస్తాం మనం, అట్లా ప్రాబ్లం లేదు. ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒక 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి అయితే మంచి బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
సార్, ఇప్పుడు చూసుకుంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కస్టమర్స్కి అంతా ఓకేనా ఉంటుంది? అంటే దగ్గరలో బస్ స్టాండ్స్ కానీ అట్లాంటివి ఏమన్నా అవైలబుల్లో ఉన్నాయా?
సో మేడం, యాక్చువల్ ఇది బెంగళూరు హైవే అంటేనే సహజంగా మనకు నేషనల్ హైవే 44 అండి, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు కనెక్ట్ ఉండే రోడ్ ఇది. సో దాంతోపాటు రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లను కనెక్టివిటీ చేసేదన్నమాట. మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్. సో మనకు కనెక్టివిటీ, ట్రాన్స్పోర్టేషన్ కనెక్టివిటీ చూసుకుంటే ఇప్పుడు ఇందులో సపోజ్ ఒక కస్టమర్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు, ఆయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, గచ్చిబౌలి వెళ్ళాలి. రోడ్డు కూడా ఇప్పుడు మనకు సిక్స్ వే లైన్ అనేది మనకు ఎక్స్టెండ్ వర్కులు నడుస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి మనకు 60 feet road and 100 feet road కూడా శాంక్షన్ అవుతుంది.
ఓకే.
సో మనకు ఆ రోడ్డు వర్కులు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అయిపోయే అవకాశం ఉంది. ఆ వర్కులు స్టార్ట్ అయినాయి అంటే వన్స్ రోడ్డు కనెక్టివిటీ అనేది మనకు ఈజీగా, అంటే ఒక మంచి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్న వ్యక్తి కనుక డ్రైవింగ్ చేస్తే మీకు గచ్చిబౌలి రీచ్ అవ్వడానికి 20 మినిట్స్ పడుతుంది, 20 మినిట్స్లో వెళ్ళొచ్చు.
ఓకే.
అట్ the same time ఈ హైవే అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనకు డిజిటల్ హైవే కింద కన్వర్ట్ చేసింది. మీకు ఇంకా రానున్న రోజుల్లో ఈ కొత్తూరు, నందిగామ, ఈ షాద్నగర్ ప్రాంతాలన్నీ కూడా ఒక IT జోన్కు తీసుకెళ్తారనేది మాత్రం మాకు ఒక సమాచారం ఉంది. మాకు పొలిటికల్గా మాకున్న పరిచయాల ద్వారా రేవంత్ రెడ్డి గారు కానీ ఈ గవర్నమెంట్ దీన్ని IT zone కింద తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అంటే అట్ the same time ఇప్పుడు మనకి ఇక్కడ ఎడ్యుకేషనల్ హబ్ డెవలప్మెంట్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్కి ప్రాబ్లం లేదు, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. మేజర్గా ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ నెక్స్ట్ స్టెప్ ఇది IT zone కింద తీసుకునే అవకాశం ఉంది. IT zone కూడా అయిపోయిందంటే ఆటోమేటిక్గా మనం చెప్పలేము ఇంకా. సో ఇదంతా ఒక పార్ట్ అయితే మీరు లైవ్లో వచ్చి, కస్టమర్ లైవ్లో వచ్చి చూసి ఇది నిజమా కాదా అనేది లైవ్లో వచ్చి చూసుకొని నచ్చి ఓకే అనుకుంటేనే ప్లాట్ సెలెక్షన్ చేసుకుంటే బాగా అనేది మా ఉద్దేశం.
Yeah sir, thank you sir.
Thank you madam.
So viewers, మరి చూశారు కదా మన Sunshine Properties sales president Govardhan గారు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం మరి ఈ వెంచర్లో వాళ్ళు ఇచ్చిన బెనిఫిట్స్ కానివ్వండి, మరి హైలైట్స్ కానివ్వండి చాలా బాగున్నాయి. అండ్ అలాగే మీరు కూడా వన్ ఆఫ్ the customer అవ్వాలి అనుకుంటున్నారా? అలాగే ఈ వెంచర్ని సైట్ విజిట్ కూడా చేసే అవకాశం ఉంది. మరి ఈ వెంచర్ కోసం మరిన్ని డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశాము. సో అవి తీసుకొని మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు.